ఒక సబ్జెక్ట్ మీద మనం జ్ఞానం రావాలంటే ఆ సబ్జెక్ట్ని వెతకాలి. సో ఇది కొత్త సబ్జెక్ట్ అనగానే ఇది ఎవరు చెప్పలేదు, ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు వాడలేదు అని చెప్పేసి మనం నిరాకరించొద్దు. అది ఏ టాపిక్నా ఉండాలి. సర్పం అని చెప్పగానే మీకు ఏది గుర్తుకొస్తుంది బైబిల్లో?
సాతాను గుర్తొస్తాడు.
సో ఇది ఎందుకు సాతాను గుర్తుకు రావాలి?
ఇప్పుడు
ఇదే విషయం నేను వేరేలాగా అడుగుతాను. గర్జించిన సింహము అని చెప్పగానే మీకు ఏం గుర్తొస్తుంది?
అపవాదైన సాతాను గర్జించిన వల్ల ఎవరు మింగుదు అని తిరుగుతున్నాడు అనే వాక్యం గుర్తొస్తుంది.
సో 1 పేతురు 5 అధ్యాయం మీరు చెప్తున్నారు.
ఒకటి
సో మీకు అదే వస్తుంది. ఎందుకు మీరు యూదా గోత్రం సింహం అని వాక్యం గుర్తుకు రాలేదు?
అంటే అది కూడా ఉంది కానీ
సో అలా నేను ఒక మాట చెప్పినప్పుడు అదే కంప్లీట్గా ఉండి చెప్పడానికి లేదు. 99% this thing, some or the other something will be used for some other reasons also. కానీ లోతుకు వెళ్ళాలి. నా కోరిక ఏంటంటే జనాలు ఎవరు వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో ఏ విషయాన్ని విడిచిపెట్టద్దు. ఇంతే అని బైబిల్లో ఎవరైనా చెప్తే నమ్మద్దు.
ఓకే,
దయచేసి కొంచెము ప్రతి సబ్జెక్ట్ మీద కొత్తగా ఏదైనా టాపిక్ వచ్చినా కూడా మీరు నేర్చుకోండి. నేనే ఏదో కొత్తగా చీకటి గురించి చెప్తున్నానని మీరు అనుకోద్దు. యేసు ప్రభు పదే పదే చీకటి సంబంధం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. కోపం అనేది నార్మల్ అందరికీ రావాల్సినది.
మీరు
బట్ ఈ కోపపడినా కూడా మీరు పాపం చేయకుండా ఉండండి అని చెప్పి ఒక టైం ఇచ్చారు దేవుడు. సూర్యుడు అస్తమించే వరకు.
అస్తమించే వరకు
ఎందుకని? సూర్యుడు అస్తమించ మునుపు ఏంటిది, సూర్యుడు అస్తమించిన తర్వాత ఏం మ్యాటర్?
రాత్రి వస్తుంది, రాత్రి వస్తున్నది అన్నారు.
దేవుడు సాతాను వస్తుంది చెప్పలేదు. రాత్రి వచ్చేస్తున్నది, ఎవరు పని చేయలేరు.
అవును, పని చేయలేరు.
దొంగడు వచ్చినది రాత్రిలో, వ్యభిచారం జరిగిన రాత్రిలో, గొడవ జరిగిన రాత్రిలో, యాక్సిడెంట్ జరుగుతున్న రాత్రిలో ఎక్కువగా ఇదంతా కామన్.
అవును, రాత్రే.
మీరు హార్ట్ అటాక్ కూడా ఆలోచన చేయండి. అనేకరు హార్ట్ అటాక్లో చనిపోతున్న వారందరూ కూడా ఎర్లీ మార్నింగ్లో. యోబు దగ్గరికి సాతాను వచ్చింది. యోబుకి కీడు జరిగింది.
అవును.
ఏ దినం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు? నార్మల్గా
సో ఇప్పుడు మీరు చెప్పబోయే విషయం ఏంటంటే ఈ యోబు కుమారులు చచ్చిపోయిన విషయాలు అన్నీ కూడా నైట్ జరిగింది ఉంటుందా?
లేదు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయట్లేదు. I don't want people to confuse.
okay,
This is about clarity, about research, about observation, about understanding. మీరు అండర్స్టాండింగ్కి వెళ్ళాలి లోతుగా. ఏదో ఒక రోజు వచ్చారు, ఏ రోజు వచ్చాడు? చీకటి సంబంధి ఏ రోజు వచ్చి ఉంటాడు?
చీకటి రోజే ఉంటాడు, వస్తాడు.
అంతే సింపుల్గా చెప్తున్నాను. ఎందుకంటే పరలోకంలో ఇదంతా లేదు, మనం మాట్లాడుకున్నాం లోకంలో ఉండేసి.
ఓకే,
ఓకే, కానీ ఏది నేను నమ్ముతున్నాను చెప్తాను. సాతాను అటాక్ చేయాలంటే ఒక వీక్ పాయింట్ కావాలి. సో ఆ వీక్ పాయింట్ త్రాగడం వల్ల వచ్చింది.
ఓకే.
ఓకే, అందువల్ల త్రాగిన తర్వాతనే కొన్ని ఇన్సిడెంట్ జరుగుతుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ విషయానికి ఇంకా బలమైన ఆధారం చెప్పండి.
ఇప్పుడు మీకు సో యోబు గ్రంథంకి రండి. అదే యోబు గ్రంథంలో చాలా చాలా రహస్యాలు ఉన్నాయి. 3వ అధ్యాయంకి రండి, 5వ వచనం.
3వ అధ్యాయం 5వ వచనం. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను.
ఏ డే అని రాయబడింది.
ఒకటి. అవును.
అంటే ఒక రోజు వచ్చారు వాళ్ళందరూ. ఏ దినం ఉండొచ్చు?
అంటే మీరు ఇప్పుడు దాన్ని ఏం చెప్పబోతున్నారు? అమావాస్య అని చెప్పారు. అమావాస్య రోజు జరిగింది అనుకుంటున్నారా
నేను చెప్పపట్లేదు, మీరే చెప్పేశారు. నా సొంత డాడీకి నేను వాక్యం చెప్తున్నా, డాడీ నరకం అన్న ఒకటి ఉంది, మనము దాని నుంచి తప్పించుకోవాలి అని.
మీరు?
ఫస్ట్ ఆయన అంటాడు, నరకం ఎవరు చూస్తారు? యోబుకి తన అన్ని విషయాలు వెళ్ళిపోయింది. ఏం వెళ్ళిపోయింది? ఆయన లైఫే వెళ్ళిపోయింది.
అవును,
అంటే ఆల్మోస్ట్ కుమారులు వెళ్ళిపోయారు, బిజినెస్ పోయింది, నష్టం అంతా అయిపోయినప్పుడు ఆయన ఏమన్నాడంటే ఒక దినాన్ని శపిస్తున్నాడు.
నష్టం వచ్చింది. అవును.
నేను పుట్టిన దినాన్ని శపిస్తున్నాడు. ఆయన పుట్టిన దినాన్ని శపించడానికే అది రాస్తారు మూడో అధ్యాయం.
అంటే అదంతా కూడా అమావాస్య రోజు జరిగిందంటే మీరు చెప్పడానికి ట్రై చేస్తారు కదా?
These are very possible. A day can be swallowed by darkness. ఒక దినాన్ని అంధకార శక్తి పట్టుకోవచ్చు.
కమ్ముకుంటుంది. ఓకే.
ఆ పట్టుకున్న దినమే అమావాస్య దినం అంటున్నాను. రైట్. అది
అంటే ఇప్పుడు ఏబు పుట్టింది అమావాస్య రోజు పుట్టిన అంటే ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే అమావాస్య రోజు పుట్టినోడు కాబట్టి నీకు ఇంత నష్టం కలిగింది అంటారు కదా. సో అట్లాగానే మన హిందూ సంప్రదాయ ప్రకారము అమావాస్య రోజు పుట్టిండేమో ఏబు అన్నట్టుగా మీరు.
మీరు ఈ లోతు అడిగారు కాబట్టి ఇంకా లోతుగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అవును, రెడీనే.
మీరు రెడీగా ఉన్నారా?